అంతే రీసెంట్గానే. రీసెంట్ అంటే 3-4 నేను డైరెక్టర్ అయిన తర్వాతే.
అయిన తర్వాత.
మా నాన్నేమో రిలీజ్ బిఫోర్ చనిపోయారు.
ఏ సినిమా?
నీది నాది ఒకే కథ రిలీజ్ కి 15 రోజుల ముందు ఆయన చనిపోయారు. అమ్మ ఏమో విరాటపురము బిఫోర్ చనిపోయారు.
ఓకే.
సో మేము ఒక ఐదుగురము బ్రదర్స్ అండి. మా పెద్దన్నయ్యకి స్కూల్ ఉండేది. అంటే చాలామంది మేము బ్రదర్స్ ఐదుగురము, ఇద్దరు అక్కలు ఉన్నారు. మా పెద్దన్నయ్యకి స్కూల్ ఉండేది. ఆయన దగ్గరే మేము ఆ స్కూల్లోనే చదువుకొని ఆయన దగ్గరే పెరిగాము ఆల్మోస్ట్గా.
అంటే ఈ సినిమా వైపుకు రావాలి అన్నది ఎక్కడో ఒక ఇన్స్పిరేషను, ఒక ఇమాజినేషను.
నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు సార్, 10th class అయిపోయిన తర్వాత నేను అప్పుడు ఒక నవల రాశాను.
10th క్లాస్కే?
10th class సమ్మర్లో. సో నాకు అప్పటికే Cultural గ్రూప్స్ ఉంటాయి కదా, Cultural అంటే జ్యోతి ఆర్ట్స్ Cultural అసోసియేషన్ అని ఇట్లా ఏవో ట్రూప్స్, Cultural ట్రూప్స్,
సమాజాలు ఉంటాయి కదా.
వాళ్ళకి ఒక చైల్డ్ యాక్టర్ కావాలంటే మా స్కూల్ నుంచి నన్ను తీసుకెళ్లారు. అంటే తెలియకుండా ఆర్ట్ మీద మక్కువ స్టార్ట్ అయింది, పెరిగింది, ఇష్టం పెరిగింది. 5th క్లాస్లో 7th క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా వినాయక చవితి ప్రోగ్రాంలు ఇచ్చుకుంటా సబల అని ఒక నవల, ఒక నాటకం ఉండింది. దాంట్లో ఏదో చిన్న చైల్డ్హుడ్ క్యారెక్టర్ వేయించారనమాట. సో అలా నేను 10th class వాళ్ళతో టచ్లో ఉన్నా. నేను 10th class అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదో సిటీ కేబుల్కి సీరియల్ ఏదో చేస్తున్నారు. చేస్తున్నప్పుడు నేను అసిస్టెంట్ డైరెక్టర్గా నన్ను తీసుకెళ్లారు, ఎవరు పిల్లోడు కొంచెం ఉంటాడు పనికి అని. అట్లా ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. అలా నేను 10th class అయిపోయిన తర్వాత నేను కూడా ఏదో చిన్నపాటి ఈ శనివారం నాదని మల్లాది వెంకట కృష్ణమూర్తి ఒక నవల ఉండే, నాకు బాగా ఇష్టం ఉండేది.
అవును,
అది ఇంకా ఎర్లీగా చదివిన 9th class 8th class ఆ టైంలో. దాన్ని కాపీ కొట్టి నేను ఒకటి థ్రిల్లర్ రాసా.
కాపీ కొట్టి మరి
కాపీ కొట్టే అంటే మనకి అప్పుడు మన ఎర్లీ స్టేజ్లో మనకి పూర్తి ఫామ్ మీద ఐడియా ఉండదు కదా, అది నన్ను మైండ్లో అట్లా ఉండిపోయింది. సో ఈ శనివారం ప్రతి శనివారం వాడు ఒక మర్డర్ చేస్తూ ఉంటాడు, ఇక్కడ కూడా ఒకడు మర్డర్ చేస్తూ ఉంటాడు. దాని వెనకాల కారణాలు ఏంటి, ఎందుకు చేస్తున్నాడు, ఎవరు వెనకాల ఉన్నారు అనేది నేను రాసుకున్నాను అనమాట. అది సిటీ కేబుల్ అక్కడ చేశారు సీరియల్.
గ్రేట్.
చాలా చిన్న అప్పుడు, అంటే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అప్పుడు నేనే డైరెక్టర్ దానికి.
అబ్బో అబ్బో అబ్బో,
నాకు ఎందుకు ఇచ్చారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పుడు ఆ ప్రదీప్ అన్న అని దానికి ప్రొడ్యూసర్ ప్లస్ హీరో ఉండే. నేను వాళ్ళు కూడా చాలా కాలం తర్వాత నేను డైరెక్టర్ అయిన తర్వాత టచ్లోకి వచ్చారు.
నేను వాళ్ళ ఫోటోలు చూపించారు అప్పుడు మాహి. మేము వర్కింగ్ స్టిల్స్, అది షూటింగ్ ప్రారంభం అనేది ఒక పెద్ద ఫంక్షన్, ఎవరు ఎమ్మెల్యే వాళ్ళు కూడా వచ్చినట్టుంది.
వర్కింగ్ స్టిల్స్ అవి.
నేను అన్నాను అసలు ఎందుకన్నా మీరు, నాకు రామ్ గోపాల్ వర్మ గారి ఇన్ఫ్లుయెన్స్ ఉండేది అప్పటికే, అంటే కట్స్ కానీ అలా సీరియస్నెస్, సైలెన్స్, లో టోన్లో ఆర్టిస్టులు మాట్లాడడం, సో ఇట్లాంటివన్నీ అది బాగా మైండ్లో ఉండింది, ఇన్ఫ్లుయెన్స్ ఉందన్నమాట వర్మ.
కానీ వర్మ గారి ఇన్ఫ్లుయెన్స్ లేని డైరెక్టర్ పేరు ఒకళ్ళు చెప్పండి మీరు.
అవును కరెక్ట్.
కదా,
సో దాంతోనే నేను అడిగా, ఏందన్నా ఎందుకు ఇచ్చారు మీరు నాకని. ఇప్పటికీ నాకు సర్ప్రైజ్, ఏమో వేణు మాకు నువ్వు చెప్తుంటే అరే ఈ అబ్బాయి చాలా షార్ప్ ఉన్నాడు ఇతను అది అని చెప్పి అనుకున్నాము అంతే. నాకు అసలు ఇప్పటికీ అర్థం కాదు నేను ఏం తీసానో ఏం రాశానో, ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు.
అంటే మీరు ఆర్థికంగా మీరు ఇక్కడికి రావడం అనుకోకుండా మీకు వర్క్ జరిగింది, దొరికింది అనుకోకుండా ఆ నరేష్ అన్న ఆయన మీకు రూమ్ లో అవకాశం కల్పించాడు అనుకోండి, బట్ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మీకు అవకాశం ఉండేదా?
అంటే నేను రైటర్ని కూడా కదా సార్, రైటింగ్ స్కిల్ ఉన్న వాళ్ళకి అదొక అడ్వాంటేజ్. ఎవరో ఒకరు ఏదో ఒకటి రాయమని పిలుస్తారు. గోస్ట్కి గోస్ట్, గోస్ట్కి గోస్ట్కి గోస్ట్,
గోస్ట్ నిలయాలు ఉంటాయి కదా,
ప్రతి రైటర్కి గోస్ట్ రైటర్ ఉంటారు కదా.
గోస్ట్ డాన్స్ లో ఎక్కువ ఇండస్ట్రీ నడిపించేది.
అలా అలా నేను చాలా రాసా, చాలా ఇప్పుడు చాలా సినిమాలకి హిట్ అయిన సినిమాలలో కూడా అరే ఇది నేనే రాసినానేమో, నాకు తెలియదు కదా అది ఏ సినిమాకి రాస్తున్నానో, ఎవరు హీరోనో ఏమి తెలియదు మనకి. ఇది మనమే రాసినట్టుంది, అబ్బా ఇప్పుడు చెప్పినా ఎవరు నమ్మడు. సో అలా మంచిగానే, అంటే మంచిగా అంటే మంచిగా కాదు, కొంచెం మెయింటెనెన్స్ మరీ అంత కృష్ణానగర్ కష్టాల్లా కాకుండా ఓకే బాగానే ఉండేది.
అదే తిండికి లోటు లేకుండా,
రైటింగ్ స్కిల్ ఉండటం వల్ల ఎవరెవరు పిలిచేవారు, ఏదో ఒక వర్క్ సార్, ఏదో ఒక వర్క్.
వర్క్ ఉండేది, ఏదో ఒక వర్క్.
లాస్ట్కి ఎవడోడు అన్న ఇది ఒక కొరియన్ సినిమా ఉంది, మీరు కొంచెం తెలుగులోకి రాసి ఇచ్చేయండి, నీకు 2 లక్షలు ఇస్తా అంటే నెలంతా నాకు పని కదా, నెల 2 నెలలు పని నాకు.
మరి హ్యాపీగా
నాకు లక్ష ఎందుకు అయ్యేది అప్పుడు, 40,000 35,000 వెంకటగిరిలో ఉండేటోడు నేను, అంతే.
లక్షణం కదా.
2 లక్షలు ఇస్తా అంటే అమ్మ 4 నెలలుగా నాకు అసలు బిందాస్. ఈ 4 నెలలు మనం ఈ 2 నెలల్లో ఇది అయిపోతుంది, ఇంకా 2 నెలలు మనం అనుకున్నవి రాసుకోవడము, చదువుకోవడం ఇవన్నీ చేయొచ్చు. అది అయిపోయే లోపు మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది మళ్ళీ, ఇదే ఇంకా అంతే, స్క్రిప్ట్ టు స్క్రిప్ట్ ప్రయాణం.
స్క్రిప్ట్ స్క్రిప్ట్ అదేలేండి, బాగుంది. బట్ ఫస్ట్ సినిమా కనెక్ట్ అవ్వడానికి కష్టపడ్డారండి?
అంటే ఎప్పుడైతే సార్,
లేకపోతే మీకు టీవీ సీరియల్ వచ్చినట్టు వచ్చేసింది అది కూడా?
లేదు సార్, ఎప్పుడైనా ట్రయల్స్ లేనప్పుడు ప్రాబ్లం ఉండదు సార్ ఎవరికి. ఇక సినిమా డైరెక్ట్ చేయాలి అని ట్రయల్ స్టార్ట్ చేస్తాం కదా, అప్పుడు అసలు సినిమా కనిపిస్తుంది మనకి.
కరెక్ట్.
ఎందుకంటే వేరే వాళ్ళ వర్క్స్ ఒప్పుకోలేం మనం, మనకి ఇన్కమ్ సోర్స్ తగ్గిపోతుంది.
అవును.
ఫస్ట్ సినిమా ప్రొడ్యూసర్ని పైసలు అడగలేము,
ఇవ్వడు, అడగలేం కాదు, ఇవ్వడు, ఏదో వాళ్ళ దయాధర్మాభిక్ష.
ఇవ్వరు. కాకపోతే మీకు ఒక సర్ప్రైజ్ విషయం చెప్తా.
చెప్పండి.
ఫస్ట్ సినిమాకి చాలా మంది ఏదో ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు అనుకున్నాము, అవ్వలేదు. ఒకరు ఇద్దరు ఆఫీస్ ఓపెన్ చేశారు, అడ్వాన్స్ ఇచ్చారు, అదే జరిగింది. మొత్తానికి ఎవరు చేయట్లే. ఒకరోజు అనుకోకుండా నా పోయం ఒకటి ఆంధ్రజ్యోతిలో వచ్చింది. చాలా మంది ఫోన్స్ చేశారు, నంబర్ ఇచ్చి పెడతారు,
పెడతారు, అవును, సాహిత్య వేదికలో వేస్తారు.
సండే బుక్ లో వచ్చింది.
ఓ, సండే బుక్ లో.
సండే బుక్ లో అప్పుడు పోయం చాలా చాలా ఇప్పుడు ఎక్కువ వేయట్లేదు కానీ.
చాలా పాపులర్, అవును.
అయితే చాలా ఫోన్ కాల్స్ లో ఒక ఇంట్రెస్టింగ్ ఫోన్ కాల్ నన్ను కొంచెం నాకు హెల్ప్ అయ్యేలా చేసింది. అది ఫోన్ చేశాడు, ఎక్కడ మీది, ఏ ఊరు మీది, ఎంత బాగా రాసావు అది ఇది అని కాసేపు జనరల్గానే పొగుడతారు కదా, పొగిడి ఆ లైన్స్ని ఉదహరించి, అప్పటికి ఈ వాయిస్ ఏడ విన్నా అనుకుంటున్నాను నేను. ఏం చేస్తావు నువ్వు అన్నాడు. అంటే నేను ఇట్లా సినిమాలలో అసిస్టెంట్ డైరెక్టర్ అన్నా, నేను డైరెక్షన్ చేద్దామని తిరుగుతున్నా అన్న. అవునా, డైరెక్షన్ ఎక్కడ చేసావు నువ్వు అంటే, నేను ఇట్లా ఫలానా వాళ్ళ దగ్గర చేశాను అని చెప్పా. సరే సరే ఒకసారి కలుద్దాము మనం, నేను చంద్రబోస్ని అన్నాడు. <laughs> చంద్రబోస్ గారు, చంద్రబోస్ అన్న మాట్లాడుతున్నారు, తెలియదు నాకు. సో నేను చంద్రబోస్ని పాటల రచయితని అంటే, ఇక నేను ఇక ఫుల్ హ్యాపీ అయినా అన్న. నేను అంటే కొంచెం వరంగల్ కనెక్షన్, పాటలు ఇవన్నీ ఉంటాయి కదా. వాళ్ళ మేనబామ్మరిది ఒక అతను నా ఫ్రెండ్ కూడా ఉండేవాడు.
ఓహో.
అప్పుడు తర్వాత టచ్లో లేడు. ఇక ఆ కనెక్షన్ ఉండేది అనమాట. సో ఇక వెళ్ళిన తర్వాత ఏం చేశాడంటే, కథ చెప్పు అన్నాడు. ఎన్ని కథలు ఉన్నాయి నీ దగ్గర అంటే, ఒక కథ బాగా రాసుకున్నాను అన్నాడు. చెప్తే ఇది బడ్జెట్ ఎక్కువ, ఇది బాగుంది బాగాలేదని జడ్జ్ చేయడం కంటే ఫస్ట్ బడ్జెట్ ఎక్కువ, ఇక్కడే.